పూజ చేసేటప్పుడు ఆవలింతలు, కన్నీళ్లు, చెడు ఆలోచనలు వస్తే ఏం జరుగుతుంది? శ్రీమాతలకి నమస్కారం. పూజ చేస్తున్నప్పుడు కళ్ళు నీళ్లతో నిండిపోవడం, చెడు ఆలోచనలు రావడం అంటే ఏమవుతుంది? సాధారణంగా మనలో కొంతమందికి పూజ చేస్తున్నప్పుడు, భగవంతుడిని ఆరాధిస్తున్నప్పుడు కన్నీళ్లు, ఆవలింతలు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాని ఇలాంటి పరిస్థితులు ఎందుకవుతాయి? ఇవి మంచిదా కాదా? దీనివల్ల ఏమైనా చెడు జరుగుతుందా అని చాలామంది ఆశ్చర్యపడతారు. అసలు పూజ ఎందుకు చేస్తాం అంటే భగవంతుడి పూర్తి అనుగ్రహాన్ని పొందాలనే కోరికతో చేస్తాం. అలాంటి పూజను చాలా భక్తితో, శ్రద్ధతో చేయాలి. అలా చేయాలంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్ని సందర్భాలలో మనకి తెలియకుండానే మన మనసు చెడు ఆలోచనల వైపు బదులుకుని ఆవలింతలు, తుమ్ములు, నిద్ర రాకపోవటం లాంటివి జరిగిపోతుంటాయి. ఇలాంటప్పుడు మనం దీన్ని రెండు కారణాలుగా చూడాలి. మొదటిది, మన శరీరానికి తగినంత విశ్రాంతి లేనప్పుడు ఆవలింతలు, నిద్ర రాకపోవటం జరుగుతుంది. రాత్రి సరిగా నిద్రపోకపోవటం, ఆలస్యంగా నిద్రపోవటం, ఉదయాన్నే త్వరగా లేచి పూజ చేసుకోవటం వంటివి కారణాలు కావొచ్చు. మరొకటి, కొన్ని సందర్భాల్లో నిద్ర రాకపోవటం, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు రావడం అనేది ఒక పని చేయబోయి ఇంకొక పని చేయటం వలన కూడా కలగొచ్చు. ఏమైనా వస్తువులు చేయడం కింద పడిపోవడం, తల భారంగా ఉండటం, శరీరం కళ్ళు బరువెక్కినట్టు అనిపించడం ఇలా జరుగుతుంటుంది. ఇలాంటి సమస్యలకు కారణం ఏమంటే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీలు, అంటే చెడు శక్తులు మన పూజకు అడ్డంగా నిలుస్తున్నాయి అనుకుంటే సరిపోతుంది. ఇలాంటి సమయాల్లో పూజను త్వరగా ముగించుకోవాలి. లేకపోతే ఒకసారి లేచి కాళ్ళు, చేతులు, ముఖం, నోరు శుభ్రం చేసుకుని పూజాగదికి తిరిగి వెళ్లి పూజ కొనసాగించాలి. కొందరికి భగవంతుని ఇష్టమైన దైవాన్ని చూసినప్పుడు మనకి తెలియకుండా కన్నీళ్లు రావడం కూడా జరుగుతుంది, వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటివి ఎందుకంటే మనం చాలా భక్తితో భగవంతుని పూజిస్తే కళ్ల నుంచి కన్నీళ్లు రావడం, రోమాలు నిక్కబడటం అంటే మన పూజ భగవంతుని దగ్గర చేరిందన్న టపాక అర్థం. అప్పుడు మన ముందే భగవంతుడు ఉన్నాడని మనం గ్రహించాలి. ఇలాంటి సిట్యువేషన్లో మనం ఏం అడిగినా భగవంతుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఇది నిజంగా నమ్ముకోవాలి. అందుకే ఇలాంటి కన్నీళ్లు వస్తున్నాయని భయపడకండి. ఇలాంటి సమయాల్లో భగవంతుని మన కోరికలు చెప్పండి. పూజ చేస్తూ ఉండగా ఆవలింతలు, నిద్ర కాస్త చెడిపోవచ్చు. ఆలోచనలు మనకి పూజ మీద నిలబడలేకపోవడం ఇలా అన్నీ మన చుట్టూ నెగిటివిటీ ఉన్నదని చెప్పేస్తాయి.
కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తుడిచిపెట్టాలి. అంటే ఈ 6 ప్రతికూల శక్తులను తుడిచిపెట్టడానికి 4 సులభమైన మార్గాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది సాంబ్రాణి ధూపం వేయడం. ప్రతిరోజూ ఇంట్లో తప్పక సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లోని ప్రతికూల శక్తి తప్పకుండా పోతుంది. అలాగే ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక రెండోది ఏంటంటే ఇంటిని బాగా శుభ్రం చేయడం. ఇంటి నేల తుడుచుకునే నీటికి అప్పుడప్పుడు పసుపు, రాళ్ల ఉప్పు వేసి ఉపయోగించడం. ఇంట్లో ఉన్న చెడు శక్తులను సరిగా శుభ్రం చేయడం ద్వారా తప్పకుండా తరిగిపోతాయి. మూడవది, ఇంట్లో 2-3 రోజులకు ఒకసారి గానీ లేదా కనీసం ఆ రోజు వారంలో ఒకసారి కర్పూరం, లవంగాలు వేసి కాల్చండి. అలాగే పూజ మొదలుపెట్టేముందు కర్పూరం మీద ఒక లవంగం పెట్టి కాల్చాలి. అలా చేస్తే అక్కడ ఉన్న చెడు శక్తులు పూజకి అడ్డుపడకుండా పోతాయి. విరిగిపోని, బాగున్న లవంగమే తీసుకుని కాల్చాలి. ఇలాంటిదే చేస్తే మన పూజకి అడ్డుగా ఉండే చెడు శక్తులు పూర్తిగా తరిగిపోతాయి. నాలుగవది భక్తి పాటలు విని ఉండటం. స్తోత్రాలు చదవడం లేదా భక్తి విషయాలు చూసుకోవడమే మంచిది. కాబట్టి పూజ చేసేటప్పుడు ఈ సూచనలు చూసిన వాళ్ళు ఈ 4 పరిష్కారాలు ట్రై చేయండి. ఒక్క 2 సార్లు చేసి ఫలితం రాలేదని అనుకోవద్దు. రోజూ ఇలాగే చేస్తుంటే తప్పకుండా మార్పు గమనిస్తారు. కాబట్టి పూర్తి భక్తి, విశ్వాసంతో ఈ పరిష్కారాలు ప్రయత్నించండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ పెట్టి మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.